చెప్పండి,
హలో,
నిజమే చెప్పండి సార్.
నిజమేంటండి, బీజేపీ గవర్నమెంట్లో టెన్ ఇయర్స్లో చాలా డెవలప్మెంట్ జరిగింది కదండి.
ఏంటి ఉద్యోగాలు ఇచ్చారా?
హలో,
ఉద్యోగాలు ఇచ్చారా?
ఇచ్చారు ఇచ్చారు.
ఎక్కడ ఇచ్చారండి ఉద్యోగాలు? ఎక్కడ ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు జనాలు.
అది స్టేట్ గవర్నమెంట్లో అయితే మనకు సంబంధం ఉండదండి.
కాదు, మరి గ్యాస్ రేట్లు బాగా పెంచారు కదా.
ఎంతండి? లెవెన్ హండ్రెడ్ కదా, లెవెన్ హండ్రెడే కదండి,
ఏంటేంటి
లెవెన్ హండ్రెడ్ కదా పర్ సిలిండర్.
లెవెన్ హండ్రెడ్ తక్కువ ఏంటి అది?
మరి శాలరీస్ కూడా పెరిగాయి కదా ఆ రేంజ్లోనే.
ఎక్కడ పెరిగాయి?
ముందు కన్నా ఒకప్పుడు ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ వచ్చేది.
ఎక్కడ పెరిగాయండి? ఎక్కడ అడుగుతున్నారు అందరూ? ఏ ఎక్కడ పెరిగాయి?
లేదండి, ఒకప్పుడు ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ వచ్చేది ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్.
ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు శాలరీస్ అందరికీ నైంటీ థౌసండ్ వన్ ల్యాక్ వస్తున్నాయి ఈజీగా.
వస్తుందా? అబ్బా, మంచి నిజాలు చెప్తాను. అది ప్రజ్వల్ అనేవాడు ఎవడో కర్ణాటకలో సెక్స్ స్కాండల్ చేశాడు. ఎవడు?
ఎవరండి?
ప్రజ్వల్ ప్రజ్వల్
ఏమండి ఐడియా లేదండి నాకు.
ఐడియా తెచ్చుకోండి, ఐడియా తెచ్చుకొని అప్పుడు నాకు ఫోన్ చేయండి. ప్రజ్వల్ అనేవాడు బీజేపీ ఎంపీ, ఆడవాళ్ళని మొత్తం నగ్నంగా వీడియో తీసి మొత్తం అంతా బయటకు వచ్చింది కదా.
సరే సరే. అవునా? ఏకేడబ్ల్యూసీ ఏం తక్కువ అండి? ఏకేడబ్ల్యూసీ తక్కువ.
కాదండి, ప్రజ్వల్ అనేవాడు బీజేపీ ఎంపీ. బీజేపీ నాయకులు నాయకులు ఇలాగే చేస్తుంటారా?
ఏమండి ఏకేడబ్ల్యూఎస్ అంటే ఎవరు చేయకపోవచ్చు.
బీజేపీ నాయకులు అందరూ ఇలాగే చేస్తుంటారా? అంటే ఆడవాళ్ళకి విలువ ఇవ్వరా మీరు?
ఏకేడబ్ల్యూసీ ఇవ్వడం కానీ మిగతా కూడా ఇస్తారండి.
ఏకడబ్ల్యూసీ ఏకడబ్ల్యూసీ కోసం ఏమి ఎందుకు మాట్లాడతారు మీరు? మీ అడుగుతున్న క్వశ్చన్ ఏంటి, నువ్వు చెప్తున్న జవాబు ఏంటి?
వాడుతుంటారండి నిన్న మీరు చెప్పింది.
రాజకీయంగా మాట్లాడుతున్నప్పుడు రాజకీయంగా మాట్లాడు, తెలియపోతే నేర్చుకో, తెలుసుకో.
ఓకే ఓకే,
దేశాన్ని సర్వనాశనం చేశారు మీరు వచ్చి.
అవునా? ఓకే ఓకే, సరే అండి. ఒక టూ మంత్స్లో తెలుస్తుంది.
ఎక్కడ పడితే మతకాల్లో హాలు, ఎక్కడ పడితే అక్కడ జై శ్రీరామ్ అనడం, కొట్టడం, వీళ్ళు కొట్టడం, వాళ్ళు కొట్టడం, ఏంటండి ఇది పద్ధతి? రాముడు అలా చేయమని చెప్పాడు?
సరే, ఒక వన్ మంత్లో తెలుస్తుంది కదా,
రాముడి పేరుని ఎందుకు బద్నాం చేస్తున్నారు మీరు?
ఒక వన్ మంత్లో తెలుస్తుంది.
రాముడి పేరుని ఎందుకంటే మీరు బద్నాం చేస్తున్నారు? రాముడి పేరుతో కొట్టడం, జై శ్రీరామ్ అనపడి కొట్టడం ఏంటండి పద్ధతి? గుళ్ళు కట్టడం లేట్ లాభం
అవునవును, వన్ మంత్లో తెలుస్తుందండి.
అంతేగా. స్కూళ్ళు కట్టండి, స్కూళ్ళు కట్టండి, మంచి స్కూళ్ళు కట్టండి, చదువు నేర్పండి అందరికీ, మంచి ఉద్యోగాలు ఇప్పించండి, మంచి ఉద్యోగాలు ఇప్పించండి, మంచి రోడ్లు వేయించండి, ఇండియన్ డెవలప్ చేయండి, ఎకనామికల్గా డెవలప్ చేయండి.
ఉన్నాయి కదా, ఉన్నాయి. ఒకప్పుడు సెవెన్ ఎయిట్ ప్లేస్ లేదు,
జీడిపి పడిపోయింది, India Indian India economical develop అవ్వలేదు, ఆర్థికంగా వెనకబడిపోయింది.
ఏడపడిందండి? లేదు లేదు లేదు
ఏం పీకరండి మీరు? ఏం పీకరు? ఏమీ పీకలేదు.
లేదండి, ఏడపడింది లేదు.
ఈ పది సంవత్సరాలు మీరు ఏం పీకరండి అసలు?
ఒకప్పుడు లెవెన్త్ ప్లేస్లో ఉండేది, ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్కి వచ్చింది.
ఏం పీకరు చెప్పండి?
ఒకప్పుడు లెవెన్త్ ప్లేస్లో ఉండేది, ఇప్పుడు ఫిఫ్త్కి వచ్చిందండి.
మీ గవర్నమెంట్ ఏం పీకింది చెప్పండి? ఏమీ జరగలేదు, మంచి మంచి ఏమి జరగలేదు ఇండియాకి.
ప్రశాంతంగా ఉన్న ఇండియాని నరకం చేసి పడేశారు.
మరి ఉండొద్దు, వెళ్ళిపో.
మణిపూర్ని అసలు పట్టే పట్టించుకోలేదు. మణిపూర్ని ఎందుకంటే నాశనం చేసి పడేశారు? కనీసం ఒక్కసారి కూడా వెళ్ళి విజిట్ చేయడా ప్రైమ్ మినిస్టర్ అనేవా అని ఆయన?
మరి ఉండొద్దు,
అంత ఘోరమా, అంత అన్యాయమా?
మరి ఉండొద్దు, వెళ్ళిపో అంతే కదా.
మణిపూర్ని ఎందుకు వదిలేశారు చెప్పండి మీరు?
అదే చెప్తున్నా, ఉండొద్దు మరి వెళ్ళిపో, ఉండొద్దు మరి వెళ్ళిపో, దేశం వదిలి అంతే కదా.
ఏంటంటే మణిపూర్ మన దేశం కదా? మణిపూర్ మణిపూర్
మందే
ఎందుకు అలా వదిలేశారండి దాన్ని బాగు చేయకుండా?
చేశారు, నీకు తెలియదు అంతే అది. చేశారు, నీకు తెలియదు అంతే అది.
చేశారా? ఏం చేశారు? మణిపూర్ని బాగు చేశారా? ఓ పెద్ద జోక్ చేస్తారండి మీరు.
అవును మరి
అంటే ఎంత అమాయకులుగా ఎలా ఉంటారండి మీరు అసలు? ఎంత అన్యాయం, ఎంత అబద్ధాలు ఎలా నమ్ముతారు మీరు? ఎవరండి మీకు ట్రైనర్?
అదే చెప్తున్నా, నీకు తెలియదు, నీకు నీకు తెలియదు అని చెప్పి అందరికీ తెలియదు అని కూడా మూర్ఖత్వం.
మీ మీ గురువుగారు ఎవరు? మీ గురువుగారు ఎవరు? మీ గురువుగారు ఎవరండి? మీ గురువుగారు ఎవరు చెప్పండి? ఎందుకు ఇంత దారుణంగా జనాల్ని ఎదవలు చేస్తున్నారు మీ గురువుగారు?
ఏ కటప్ చేసి
మీ గురువులందరూ ఎంత ఎదవలు చేస్తున్నారు జనాల్ని?
ఏ కటప్ చేసి
ఇండియాని సర్వనాశనం చేసి పడేస్తున్నారు కండి హిందుత్వ అని పేరుతో.
అందుకని కదా వదిలేండి, వెళ్ళిపోండి, దేశం వదిలేసి వెళ్ళిపోండి, అదే అనేది.
చాలు కానీ మీకు ఏం తెలియదు కానీ ముందు బాగా తెలుసుకుని ఫోన్ చేయండి, ఓకేనా? బాయ్.